Anyone interested, private.
Hi friends, welcome back to Bhaskar Gandla real estate YouTube channel. మీరు చూస్తున్న ప్రాపర్టీ వీడియో నచ్చితే వాట్సాప్లో కాంటాక్ట్ చేయండి. ఈరోజు 157 ఎకరాస్ ల్యాండ్ అయితే ఈరోజు మేము ముందుకు తీసుకొని రావడం జరిగింది. తెలంగాణ ప్రాపర్టీ అండి. ఈ యొక్క ప్రాపర్టీ వచ్చేసి మిడ్జిల్ మండల్, మహబూబ్ నగర్ జిల్లాలో, తెలంగాణ స్టేట్లో మహబూబ్ నగర్ జిల్లా మిడ్జిల్ మండలంలో రావడం జరుగుతుంది. ఈ యొక్క ల్యాండ్ కల్వకుర్తి టు జడ్చర్ల హైవేకి బోయినపల్లి విలేజ్ నుంచి జస్ట్ 2 కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ యొక్క ల్యాండ్ అయితే రావడం జరుగుతుంది. ల్యాండ్ మొత్తము 157 ఎకరాస్ ల్యాండ్ ఉంది. బల్క్ ఎక్స్టెన్షన్ ల్యాండ్ మనకి వెరీ నియర్గా మిడ్జిల్ మండలానికి వెరీ నియర్గా ఉంటుంది. ప్రాపర్టీ అయితే మటుకు ప్యూర్ రెడ్ సాయిల్ బేస్ అయి ఉన్న ప్రాపర్టీ. 157 ఎకరాస్ ల్యాండ్ సింగిల్ బిట్గా సేల్ చేస్తారు. ఎకరం ధర 56 ల్యాక్స్కి అయితే కోట్ చేశారండి. స్మాల్ నెగోషియబుల్ ఉంటుంది. ఎర్ర పొలము, ప్యూర్ రెడ్ సాయిల్ బేస్ అయి ఉంటుంది. ప్రాపర్టీ హైదరాబాద్ కూడా వెరీ నియర్గా ఉంటుంది. ఎవరైనా investors bulk extension lands, venture purpose కానీ ఫామ్ ల్యాండ్ పర్పస్ కానీ ల్యాండ్స్ కావాలని చూస్తుంటే మీరు నన్ను కాంటాక్ట్ చేయండి. ల్యాండ్ అయితే మటుకు సింగిల్ బిట్గా సెల్ చేస్తారు. బల్క్ ఎక్స్టెన్షన్ ల్యాండ్ అండి. హైవే కూడా బెంగళూరు టు హైదరాబాద్ హైవే కూడా వెరీ నియర్గా ఉంటుంది. ప్రాపర్టీ కల్వకుర్తి హైవే కూడా వెరీ నియర్గా ఉంటుందండి. మిడిల్ లొకేషన్లో ఉంటుంది. మీకు వీడియో డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ కూడా నేను ప్రొవైడ్ చేశాను. మీరు ఫిజికల్గా కూడా డీటెయిల్స్ చెక్ చేసుకొని, అలాగే గూగుల్ సెర్చ్ ద్వారా మీరు లొకేషన్ కూడా చెక్ చేసుకున్న తర్వాత మీకు సూటబుల్ అవుతుంది. మీరు ఎవరైనా ఇన్వెస్టర్స్ ఉంటే కాంటాక్ట్ చేయండి. దాదాపు ఈ యొక్క ల్యాండ్ వచ్చేసి దాదాపు 70 to 80 crores మధ్యలో ఇన్వెస్ట్మెంట్ చేయగలిగిన ప్రాపర్టీ కాబట్టి, అందువల్ల మీరు ఎవరైనా జెన్యున్గా ఉన్న investors bulk extension lands Mahabubnagar జిల్లాలో కావాలని చూస్తుంటే మీరు నన్ను వెంటనే కాంటాక్ట్ చేయవచ్చు. ల్యాండ్కి సంబంధించి అయితే మటుకు తెలంగాణ పాస్బుక్స్ కలిగి ఉన్నాయి. రైతు బంధు కూడా రావడం జరుగుతుంది. ప్రాపర్టీకి సంబంధించి ఈ యొక్క ప్రాపర్టీ ఓనర్స్ వచ్చేసి 8 మెంబర్స్ ఉన్నారు, ఫ్యామిలీకి సంబంధించిన వారు. అలాగే ల్యాండ్ అయితే మటుకు excellent property, pure red soil base ఉన్న ప్రాపర్టీ. ఎటువంటి బోర్వెల్స్ అయితే లేవు. ప్రజెంట్ అక్కడక్కడ వాటర్ ఫెసిలిటీ కలిగిన ప్రాపర్టీ దాదాపు 7 to 8 acres వరకు కూడా అవైలబిలిటీలో ఉంది. మనకి ల్యాండ్ అయితే మటుకు వెరీ నియర్గా హైవేకి వెరీ నియర్గా ఉంటుంది. హైదరాబాద్ సిటీకి వెరీ నియర్గా ఉంటుంది. ఆల్ లొకేషన్స్కి మిడిల్లో ఉంటుంది. అందువల్ల ఈ యొక్క లొకేషన్లో ఇన్వెస్ట్మెంట్ పెట్టగలిగితే మటుకు మంచి రిటర్న్స్ కూడా రావడం జరుగుతుంది. ల్యాండ్కి near by 5 to 7 kilometer radiation ఆ 10 కిలోమీటర్ రేడియేషన్లో ల్యాండ్స్ ఆల్మోస్ట్ అలా అన్నీ కూడా డెవలప్మెంట్ చేసి వెంచర్స్ అయితే సేల్ చేయడం జరిగింది. అందువల్ల ఈ యొక్క ల్యాండ్కి సంబంధించి అయితే మటుకు వన్స్ మీరు ఇన్వెస్ట్మెంట్ పెట్టగలిగే క్యాపబిలిటీ ఉన్న కంపెనీస్ కానీ, రియల్ ఎస్టేట్ కంపెనీస్ కానీ, ఎవరైనా ఇన్వెస్టర్స్ కానీ బల్క్ మొత్తంలో ఇన్వెస్ట్మెంట్ పెట్టగల క్యాపబిలిటీ ఉన్నవారు ఉంటే వెంటనే మీరు నన్ను కాంటాక్ట్ చేయండి. 56 ల్యాక్స్ కోట్ చేస్తున్నారు. స్మాల్ నెగోషియబుల్ ఉంటుంది. కావాలన్న వారికి కూడా 50 ఎకరాస్ వరకు కూడా ఇవ్వడం జరుగుతుంది. ప్రైస్ వేరియేషన్తో ఇవ్వడం జరుగుతుంది. ప్రజెంట్ అయితే మటుకు సింగిల్ బిట్గా సెల్ చేయాలనుకుంటున్నారు. వేరియేషన్లో కావాలన్న వారు కూడా కాంటాక్ట్ చేయండి. వీడియో.